రాముడు జన్మించాక అయోధ్యలో ఆనందోత్సవాలు కొనసాగాయి. ప్రజలు రాజకుటుంబంపై తమ ప్రేమను చూపిస్తూ నిత్యం వేడుకలు చేసేవారు. రాజకుమారులు పెరుగుతున్న కొద్దీ వారి బాల్యం ఎంతో చక్కగా సాగింది. శ్రీరాముడు బాల్యంలోనే తెలివితేటలు, ధైర్యం, వినయము కలిగినవాడిగా పేరు పొందాడు. తన తమ్ముళ్లైన లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడితో కలిసి ఆటలాడుతూ, విద్యలు అభ్యసిస్తూ ఆనందంగా గడిపాడు. ముఖ్యంగా లక్ష్మణుడు ఎప్పుడూ రాముడిని విడిచి ఉండలేకపోయేవాడు. అతనికి రాముడు మాత్రమే ప్రపంచం అన్నట్లుగా మారిపోయాడు. రాజకుమారుల విద్యాభ్యాసం కోసం మహర్షి వశిష్ఠుడి ఆశ్రమానికి పంపించారు. అక్కడ వారు ధనుర్విద్య, శాస్త్ర విజ్ఞానం, ధర్మాలు, రాజనీతి వంటి ఎన్నో విద్యలు అభ్యసించారు. గురువు వశిష్ఠుడు రాముడి తేజస్సును చూసి ఆనందించేవాడు. రాముడు తన సహజ ప్రతిభతో, వినయంతో గురువులను ఆకర్షించాడు. బాల్యంలోనే రాముడు సహాయం చేయడంలో, న్యాయం పాటించడంలో ముందుండేవాడు. ఒకసారి ఓ సాధువు తన ఆశ్రమం కోసం సహాయం కోరగా రాముడు వెంటనే సాయం చేశాడు. అలాంటి చిన్న చిన్న సంఘటనలు అయోధ్య ప్రజల హృదయాల్లో రాముడి మహత్తును పెంచాయి. ఈ విధంగా రాముడు బాల్యంలోనే అసాధారణమైన గుణాలతో పెరిగి తన ధర్మాన్ని ప్రదర్శించాడు. తదుపరి భాగంలో విశ్వామిత్ర మహర్షి రాముడిని ఎందుకు తీసుకెళ్లాడో, ఆయన ద్వారా రాముడు ఏమి సాధించాడో చూద్దాం.